హలో అందరికీ. మరి సాటర్డే వచ్చేసింది, వెళ్ళిపోయింది. సండే వచ్చేసింది, వెళ్ళిపోయింది. ఈ మండే నుంచి ఫ్రైడే వరకు ఒక ఎత్తు అయితే, సాటర్డే నుంచి సండే వరకు ఒక ఎత్తు. మరి ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తుంటాం కదా, సాటర్డే వస్తుంది, సండే వస్తుంది, టూ డేస్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అని. కానీ ఈ సాటర్డే సండేస్ అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అనమాట. సో మండే వచ్చేసింది, పాపను స్కూల్కి పంపించాను, తనకి టిఫిన్ రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత మా ఇంటి పరిస్థితి ఇలా ఉంటుందండి. చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఎంత గలీజ్గా ఉందంటే, అందులో సాటర్డే సండే మనం బయటికి వెళ్తుంటాము, షాపింగ్ అంట, ఫ్రెండ్స్ కలవడం అంట, అలా కొంచెం సరదాగా బయటికి తిరిగి రావడంతో మనము ఈ టూ డేస్ వర్క్ అనేది కొంచెం పెండింగ్ పెట్టుకుంటాము. మరి మండే రాగానే ఎక్కడి వాళ్ళని అక్కడికి పంపించేసి పిల్లలని స్కూల్కి పంపించిన తర్వాత ఇంటి పనులలో మనము ఇంకా స్టార్ట్ చేస్తే, ఇంటి పనులను మనం స్టార్ట్ చేస్తే కనీసం అంటే రెండు గంటల సేపు పడుతుంది ఇల్లంతా కూడా మనము నీట్గా క్లీన్ చేసుకొని అరేంజ్ చేసుకోవడానికి. ఎక్కడ చూసినా బుక్కులు, పెన్నులు, కలర్ పెన్సిల్స్, మరి ఎంత గలీజ్గా ఉంటుందంటే ఇల్లు ఈ మండే వచ్చేపాటికి. మండేనే కాదండి, ఎవ్రీడే మార్నింగ్ ప్రతి ఒక్కరి సమస్య ఇదే, ఎక్కడ వస్తువులు అక్కడే అన్నమాట. సో పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళు ఇల్లంతా చాలా డర్టీ చేసేస్తారు. మరి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అందరి పరిస్థితి ఇదే అనుకుంటా. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మరి మనము యుద్ధరంగంలోకి ప్రవేశించాలి, అంటే మన పనులను మనం స్టార్ట్ చేయాలన్నమాట. సో ఎక్కడ వస్తువులు అక్కడ ఎత్తి పెట్టి, మరి కసువంతా ఊడ్చేసి, చెప్పులన్నీ సర్దేసి, తడి బట్ట పెట్టేసి, బట్టలు ఉతికేసి, ఇంత పని ఉందండి. ఇప్పుడు పాప ఇంటికి వచ్చేపాటికి ఇవన్నీ కూడా నేను సర్దుకోవాలి. అంతా మెస్సీ మెస్సీగా ఉంది ఇల్లంతా. సో ఈ పనులంతా అయిపించుకోవాలంటే నాకు రెండు మూడు గంటలు పడుతుంది. మషిన్కి బట్టలు వేశాను, ఇవన్నీ కూడా ఇంట్లో వాడే బట్టలు. ఇక్కడ వచ్చేసి ఈ కుప్ప ఉంది కదా, ఇదంతా కూడా హ్యాండ్ వాష్ అండి. ఇది పాపది యూనిఫాము, తర్వాత ఎస్టర్డే మేము బయటికి వెళ్ళొచ్చాం కదా, అవన్నీ కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్, ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్. సో నేను బయటికి వేసుకునే బట్టలన్నీ హ్యాండ్ వాష్ చేసుకుంటాను. తర్వాత ఇంట్లో వేసుకునే బట్టల్ని మాత్రమే నేను మషిన్కి వేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ బెడ్రూమ్లో మొత్తం బట్టలన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. ఇంకా నేను నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు ఇంకా బట్టలు నానబెడుతున్నాను. హ్యాండ్ వాష్ బట్టలు నేను ఇక్కడ నానబెట్టుకుంటున్నానండి. కొద్దిగా సర్ఫేసి నేను ఒక అరగంట సేపు నానబెట్టేసుకుంటున్నాను ఇక్కడ. మరి చాలామంది మాకు ప పని మా ఇంట్లో పని ఏం లేదండి అని అంటుంటారు, కానీ పని చేసుకునే వాళ్ళకి ఎప్పటికైనా పని ఉంటుంది. పని దొంగలు అంటారు కదా అట్లా. సో ఇంట్రెస్ట్ లేకుంటే మన ఇంట్లో మనకి ఏ పని ఉండదు. కానీ నీకు మీరు ఇంట్లో క్లీన్గా పెట్టుకోవాలి, శుభ్రంగా పెట్టుకోవాలి అనే ఆ రకంగా ఆలోచించే వాళ్ళకి పని ఉంటుందన్నమాట. పని అయితే అయిపోదు, ఉండే ఉంటుంది పని. సో ఇప్పుడు నేను బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మరి పాత్రలు కడిగే టైం ఇది. నేను అన్నీ కూడా పాత్రలు పెట్టుకున్నానండి షింక్లో. ఇప్పుడు అన్నీ నేను కడిగేస్తున్నాను. మరి ఒకదాని వెనకాల ఒక పని అట్లా సిస్టమేటిక్గా చేసుకుంటే పని కూడా తొందరగా అయిపోతుంది. తర్వాత మనకి స్ట్రెయిన్ అనిపించదు అనమాట. అన్నీ కుప్ప వేసుకొని కూర్చుంటారు కొంతమంది, ఏది చేయాలా, ఏ ఏ పని అయ్యాక ఏ పని ఏది చేసుకోవాలనేసి కొంతమందికి తెలియదు, అన్నీ కుప్పేసుకొని కూర్చుంటారు. సో ఇలా వన్ బై వన్గా మీరు నిదానంగా చేసుకుంటూ ఉంటే పని కూడా తొందరగా అయిపోతుంది, మరి స్ట్రెయిన్ కూడా అవ్వరనమాట. సో నేను పాత్రలన్నీ కూడా కడిగేసుకొని ఈ టబ్లో వేసుకుంటాను. పాత్రలు కడిగిన తర్వాత నేను వెంటనే దాన్ని నేను అంటే నేను అరేంజ్ చేయను అనమాట, టబ్లోనే ఉంచేస్తాను. ఎందుకంటే వాటర్ అంతా ఉంటుంది కాబట్టి. అలానే మనము డ్రాజ్లలో పెట్టేసుకుంటే చిలుము పడతాయి అన్నమాట. అలా అనమాట. అంటే మీరేమంటారో నాకు తెలియదు కానీ రస్ట్ రస్ట్ అంటారు కదా, అలా లోపల డ్రాస్ కంటే కూడా ఇనుపై రాడ్స్ ఉంటాయి కాబట్టి మనము పాత్రలు కడిగేసి వెంటనే అరేంజ్ చేసుకుంటే ఆ రాడ్స్ కంటే కూడా చిన్న చిన్న రాడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చిలుము పట్టేస్తాయి, రస్ట్ పట్టేస్తాయి. కాబట్టి నీళ్ళంతా కారిపోయి మంచిగా డ్రై అయిన తర్వాతనే నేను అన్నీ కూడా పేర్చుకుంటాను. ఈ విధంగా పాత్రలన్నీ కూడా నేను తోమేసుకున్నానండి. ఇది కేవలం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పడ్డ సామాన్లు అండి ఇవన్నీ కూడా. అంటే రెండు సార్లు టీ తా తాగేశారు మా వారు. సో తర్వాత నైట్ తిన్న పాత్రలన్నీ కూడా అన్నీ ఎంప్టీ చేసి, అంటే వేరే బాక్ల బాక్స్లలోకి నేను షిఫ్ట్ చేసి ఆ పాత్రలన్నీ కూడా ఇప్పుడు తోమేసి అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొద్దిసేపు అలా ఆరబెట్టేస్తాను. తర్వాత నేను ఇక్కడ ఇంకా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుంటానండి. గ్యాస్ స్టవ్ని కూడా నేను ఇంకా సోప్ అంతా వేసి నీట్గా నేను క్లీన్ చేసుకుంటాను. బాగా పాలు పొంగిపోయాయి, టీ పొంగిపోయింది. సో ఈ విధంగా మెస్సి మెస్సిగా ఉంటుంది కాబట్టి మనం వంట కూడా అంటే నీట్గా చేసుకోలేమన్నమాట వంట వంటను కూడా. ఇప్పుడు ఇలా ఈ విధంగా మనం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ కట్ట, గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనము వంట చేసుకోవాలన్నా ఏదో ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఓ ఎంత క్లీన్గా ఉంది కదా కిచెన్ అని ఒక మంచి ఫీల్తో మనము వంట కూడా చేసుకుంటాము. రోత రోతగా ఉన్నట్లయితే మనం వంట కూడా పీస్గా చేసుకోలేము కాబట్టి నేను ఫస్ట్ గ్యాస్ కట్ట అంతా తుడిచేసుకున్నానండి. బట్టలు నానబెట్టేసుకున్నాను, పాత్రలు తోమేశాను. ఆ తర్వాత నేను గ్యాస్ స్టవ్ని ప్లాట్ఫామ్ అంతా కూడా నేను క్లీన్ చేసుకుంటానండి.
మీరు కూడా ఇదేలాగా అనుకుంటా. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగానే చేసుకుంటారు, దీంట్లో కొత్తదేం లేదు. కానీ ఇవాళ ఏం చేయాలో నాకు తోచక నేను కిచెన్ వ్లాగ్ పెడితే బాగుంటుంది కదా, డైలీ రొటీన్ లైఫ్ ఎలాగ ఉంటుంది, ప్రతి ఒక్క మహిళ యొక్క routine life everyday morning routine ఎలాగ ఉంటుందో అది నేను చూపించడానికోసమే నేను ఈ వ్లాగ్ చేశానండి. మరి ఇప్పుడు పాత్రలు అయిపోయాయి, షింక్ అంతా కూడా నేను ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. మన కిచెన్ ఎంత హైజీన్గా ఉంటే మనం అంత హైజీన్ థింకింగ్తో, అంత పాజిటివిటీ ఎనర్జీతో మనము వంటలు కూడా చేసుకుంటాము. వంటలు చేసేది కూడా మన వాళ్ళ కోసమే కదా, మన ఫ్యామిలీ మెంబర్ కోసమే కదా. కాబట్టి ఎంత నీట్గా మనము కిచెన్ పెట్టుకుంటామో అంత మంచి ఫీల్ ఉంటుంది. ఈ విధంగా అన్నీ నేను నీట్గా అరేంజ్ చేసుకుంటున్నానండి. మరి కట్ట అంతా తుడిచేసుకున్నాను నీట్గా. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ నేను చేసే పనిని చూసి ఏమంటారంటే తనకి ఫోబియా ఉంది, క్లీన్లీనెస్ది ఫోబియా చాలా ఎక్కువ ఉంది అని అంటుంటారు. నిజమే, నాకు అస్సలు గలీజ్గా ఉంటే అసలు ఇష్టం ఉండదు. ఎక్కడ వస్తువులు అక్కడ ఉండాలన్నమాట. సో ఇలాగా మెస్సి మెస్సిగా పెట్టుకొని ఉండడం కూడా నాకు ఇష్టం ఉండదు. మార్నింగ్ అయితే రోతగా ఉంటుంది, కానీ పాపను స్కూల్కి పంపించిన తర్వాత తను ఎప్పుడు వెళ్తుందా, నేను ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని వెయిట్ చేస్తూ ఉంటాను. అంత పిచ్చి అనమాట నాకు క్లీన్గా ఇల్లు పెట్టుకోవాలనేసి. సో పాపకు వ్యాన్ అయితే మార్నింగ్ ఏడుకే వచ్చేస్తుంది, సెవెన్కే. సో ఎప్పుడైతే నేను రికార్డ్ చేస్తుంటానో అప్పుడే ఎవరో ఒకరు వస్తారు, ఎవరో ఒకరు <laughs> డోర్ నాక్ చేస్తారు. ఇప్పుడు ఎవరు వచ్చారు చూసి నేను మళ్ళీ మాట్లాడతాను మీతో. సో అలా పాపను సెవెన్ ఓ క్లాక్కి స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నా పని స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా టీవీని కూడా లాక్ పడేసింది మా అమ్మాయి. అంటే తను ఎక్కడ కూర్చుంటే అక్కడ టీవీ టీవీని కూడా తిప్పి పెట్టుకుంటుంది. సో అలా అన్నమాట. ఇంకా నేను అన్ని సోఫా కవర్లు అన్నీ కూడా నేను బాగా ఇదిలించి బాగా అరేంజ్ చేసుకున్నానండి, పరిచేసాను నీట్గా. ఇలా పనులు చేస్తూ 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 అలసిపోతాం కదా అందరము. సో ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మరి ఇంత యాక్టివ్గా పని చేయలేమేమో. సో ఇదండి నా రొటీన్. మరి చెప్పులన్నీ కూడా బయట పెట్టేశాను. అలా కిచెన్ హాల్ వరకు అయితే ఇప్పుడు క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండు బెడ్రూమ్లు మిగిలాయి. ఇది ఒకటి వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి, అమ్మ వాళ్ళు వస్తే ఇక్కడ పడుకుంటారు.
ఎందుకంటే టాయిలెట్ ఇక్కడే ఉంది కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అనేసి అమ్మ వాళ్ళకి బెడ్రూమ్ ఇచ్చేసాము. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడే ఉంటారు, లేకుంటే ఇంకా ఇది ఎవరు వా వాడమన్నమాట, ఇది అలాగే ఉండిపోతుంది. సో హాల్లో ఈ ఉయ్యాల పెట్టాము, తిరిగేటప్పుడు అడ్డం వస్తుందనేసి మేము ఇంకా బెడ్ మీద పెట్టేస్తాము ఈ ఉయ్యాలని కూడా. ఈ విధంగా ఇంకా హాల్లో వచ్చేసి దివాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ కూర్చొని టీవీ చూస్తాం కదా, కూర్చొని లేసినప్పుడల్లా ఈ బెడ్షీట్ కవర్స్ అంతా కిందికి వచ్చేస్తాయి, పక్కకి వెళ్ళిపోతుంటాయి కదా. సో అవన్నీ కూడా నేను నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను, వన్ బై వన్గా చేసుకుంటున్నాను పనులన్నీ కూడా. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాలంటే నాకు ఇష్టం ఉండదు. అందరు చెప్తుంటారు ఎందుకు ఇంత టైర్డ్ అవుతుంటావు, పని మనిషి పెట్టుకోవచ్చు కదా అనేసి. నాకైతే పని వాళ్ళు చేసే పని నాకు నచ్చదు, లేటుగా వస్తుంటారు. తర్వాత అంటే మన పని మనం ఎంతో శ్రద్ధగా చేసుకుంటాం కదా, మరి వాళ్ళకైతే ప్రతి ఒక్క పని చెప్పాలన్నమాట. వాళ్ళు సామాన్లు అంటే సామాన్లే తోముతారు, ఇంకా వేరే ఏం పని చేయరనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి మనకు ఇంకా పని ఉంటుంది. అందుకే ఎందుకు ఊరికే వేస్ట్గా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మన పని మనం చేసుకుంటే మంచిది కదా అనేసి నేను పని మనిషిని పెట్టుకోను. ఎప్పుడు నేనే అన్ని పనులు నేనే చేసుకుంటాను. మరి నాకు పని మనిషి అయితే ఇష్టం లేదనమాట. కాబట్టి నా పని నేను చేసుకోవాలి. ఎవరు ఊడ్చినా తుడిచినా తోమినా నాకు ఇష్టం ఉండదు. అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఎంత బాగోలేకపోయినా జ్వరం వచ్చినా కూడా ఒక్కరోజు కూడా నేను ఫ్లోర్ క్లియర్ చేయకుండా ఉండలే ఉండనమాట. నాకు మాపింగ్ కానీ అన్నీ నాకు ఇష్టం. ప్రతిరోజు మాప్ చేయాలి, ప్రతిరోజు బాత్రూంలో క్లీన్ చేసుకోవాలి, ప్రతిరోజు బట్టలు ఉతికేయాలి. అలా నాకు నీట్గా పెట్టుకోవడము, నీట్గా ఉండడం చాలా ఇష్టం అన్నమాట. సో ఇట్లా మెస్సి మెస్సిగా అయినప్పుడు నేను చూడలేను, నాకు చికాకు వచ్చేస్తుంది, నా మీద నాకే కోపం వస్తుంది అనమాట. అందుకే నేను ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాతే నేను ఈ విధంగా అన్నీ సర్దు సర్దుకుంటాను. ఇప్పుడు ఇంకా డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. అన్ని రూమ్స్, అన్ని bedroom, two bedrooms, hall, kitchen, dining area, two balconies, బయట అన్ని చోట్ల క్లీన్ చేసుకొని ఊడ్చేసరికి నాకు కనీసం అంటే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. అంటే దారిలో మనము అంటే ఊడ్చుకుంటూ వెళ్ళేటప్పుడు ఆన్ the way మనకు అనేక వస్తువులు దొరుకుతూ ఉంటాయి, అవన్నీ ఎత్తి పెట్టుకుంటూ సో ఈ విధంగా ఊడ్చుకుంటూ ఫినిష్ అయ్యేసరికి అన్ని రూమ్లు కవర్ చేసేపాటికి నాకు ట్వంటీ మినిట్స్ కావాలి. ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది నాకు అన్నీ ఊడ్చుకొని అరేంజ్ చేసుకునేపాటికి. చూడండి, ఫ్లోర్ చూస్తుంటే అసలు మట్టి ఉన్నట్టే ఉండదు, డస్ట్ ఉన్నట్టే ఉండదు. కానీ ఊడ్చి అంతా అయిపోయిన తర్వాత మరి ఎంత మట్టి ఉందో చూసుకోండి, ఎంత డస్ట్ ఉందో. పేపర్లు, టిష్యూ పేపర్స్, చాలా మెస్సీగా ఉంది, చాలా డర్టీగా ఉంది. హెయిర్ అయితే ఇంకా ఏ రూమ్కి వెళ్ళినా హెయిర్ దొరుకుతుంది. హెయిర్ ఫాల్ బాగా అవుతుంది ఈ మధ్య. కానీ నేను వీడియోలో పెట్టాను హెయిర్ హెయిర్ ఫాల్ని ఎలా స్టాప్ చేసుకోవచ్చు అనేసి ఒక ఆయిల్ పెట్టాను. ఆ ఆయిల్ని మీరు వాడినట్లయితే కనీసం ఒక నెల వరకైనా మీరు వాడినట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గిపోతుంది. మరి హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. ఇక వచ్చేసి నెక్స్ట్ మాపింగ్ అనమాట. మాపింగ్కి కూడా నేను ఒక లిక్విడ్ యూస్ చేస్తాను. అది మోదీ కేర్ వాళ్ళది, చాలా బాగుందండి. మరి నేను అదే లిక్విడ్ వాడతాను మాపింగ్ కోసము. మరి చాలా మంచిగా పని పనిచేస్తుంది. చాలా బ్రైట్గా షైనీగా కనపడతాయి ఫ్లోర్స్ అనేవి. మరి ఫ్లోర్ కూడా నీట్గా వస్తుందన్నమాట. సో నేను ఇంకా తడి బట్ట పెట్టేస్తున్నాను. అన్ని రూమ్స్కి తడి బట్ట పెట్టేసరికి నాకు ఇది కూడా twenty to twenty five minutes పడుతుందండి. నేను టూ టైమ్స్ పెడతానన్నమాట. ఒకసారి కొంచెం వాటర్ వాటర్గా, సెకండ్ టైం వచ్చేసి గట్టిగా పిండుకొని నేను బట్ట అనేది పెడతానన్నమాట. సో నాకు ఇది కూడా ఒక ట్వంటీ మినిట్స్ పైన పడుతుంది అనుకోండి. మరి ఈ విధంగా నేను ప్రతిరోజు కూడా నేను తడి బట్ట అనేది తప్పకుండా పెడుతుంటాను. ఎందుకంటే పాప ఉంది కాబట్టి మరి తిరుగుతూ ఉంటాము, ఆడుకుంటూ ఉంటుంది పాప. సో మనకు హైజీన్ ఇంపార్టెంట్ కాబట్టి మనము హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఇల్లు ఎంత క్లీన్గా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటామనేది నా కాన్సెప్ట్ అనమాట. అందుకే నేను ప్రతిరోజు తడిబట్ట పెడుతూ ఉంటాను. అందులో పిల్లలు ఉంటే తడిబట్ట పెట్టాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఆడుతుంటారు, తినేటప్పుడు కింద పడేస్తుంటారు. అవన్నీ కూడా మనం అట్లాగే మామూలుగానే తుడిచినట్లయితే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా లిక్విడ్స్ చేసుకొని మనము మంచిగా తుడిచినట్లయితే ఆ స్టిక్కీనెస్ అనేది ఉండకుండా మంచి ఫీల్ ఉంటుంది, మనకు కూడా తిరగడానికి మంచి ఫీల్ ఉంటుంది. కాబట్టి మాప్ చేసుకునేటప్పుడు ఈ విధంగా లిక్విడ్స్ని యూజ్ చేసుకొని మీరు మాప్ చేయండి. తర్వాత మాపింగ్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్, కొద్దిగా ఉప్పు కూడా మీరు వేసి మాప్ చేస్తే ఇంకా మంచిగా వస్తాయి టైల్స్ అనేవి. చాలా స్మూత్గా చాలా బ్రైట్గా ఉంటాయన్నమాట టైల్స్ అనేవి. సో నేను అది కూడా వాడుతుంటాను అప్పుడప్పుడు. మరి మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి నచ్చినట్లయితే. మరి ఈ విధంగా నేను హాల్ అంతా కూడా తడిబట్ట పెట్టేసుకున్నాను. నాకైతే తడిబట్ట పెట్టడానికి కొంచెం టైం పడుతుందండి. నేను గబగబా తడిబట్ట పెట్టలేను, ఎందుకంటే అది మంచి ఫీల్ రాదు నాకు. కాబట్టి నేను కొంచెం టైం తీసుకుంటాను తడిబట్ట పెట్టడానికి. అందుకే నాకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. మరి మీకు ఎంత టైం పడుతుందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఇక్కడ నేను బట్టలు నానబెట్టుకుంటున్నానండి, హ్యాండ్ వాష్వి.
ఆల్రెడీ పాప బట్టలు నానబెట్టుకున్నాను. ఇవి కొంచెం కలర్ పోతాయి అనే డౌట్ వచ్చింది కాబట్టి నేను పక్కన నానబెట్టుకున్నాను. మరి హ్యాండ్ వాష్ కూడా అయిపోయిందండి. నేను బాల్కనీ కిచెన్ బాల్కనీలోనే నేను హ్యాండ్ వాష్ చేసేస్తాను. ఎందుకంటే బాత్రూంలో వాషింగ్ మెషిన్ పెట్టామండి, అందుకే బాత్రూంలో వాష్ చేయడం కుదరదు నాకు. అందుకే నేను కిచెన్ బాల్కనీలోనే నేను బట్టలు వాష్ చేస్తాను. ఇప్పుడైతే మరి డ్రై అవ్వడానికి నేను పాత్రలు అరేంజ్ చేసి పెట్టాను కదా, అవన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా పేర్చుకుంటున్నానండి, అరేంజ్ చేసుకున్నాను. మరి నేను చెప్పాను కదా, డ్రై అయిన తర్వాతే నేను అన్ని పాత్రలు అరేంజ్ చేసుకుంటానని. ఈ విధంగా కడిగిన పాత్రలన్నీ కూడా నేను ఏ ప్లేస్లో ఏవి పెట్టాలో అవి నీట్గా అరేంజ్ చేసుకుంటున్నానండి. ఎక్కడివి ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతానన్నమాట. అన్నీ కూడా నేను మెస్అప్ చేయను. సో ఏ కబోర్డ్లో ఏవి పెట్టాలో నాకు తెలుసు కాబట్టి మరి కరెక్ట్గా నేను బాక్సుల జోన్లో బాక్సులని, తర్వాత డేక్షాలు ఉంటాయి కదా, అంటే మనము అన్నం పప్పు వండుకుంటాం కదా, అవి పెట్టే ప్లేస్లో అవి అవే ఉంటాయి. తర్వాత డ్రాస్లలో ప్లేట్స్ అన్నీ నేను అరేంజ్ చేసుకుంటాను. ఈ విధంగా వన్ బై వన్గా నేను డ్రై అయిన తర్వాతనే నేను సామాన్లన్నీ కూడా నేను అరేంజ్ చేసుకుంటాను. స్పూన్ స్పూన్స్ అన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకొని స్పూన్ స్టాండ్లోనే పెడతాను అనమాట. అంటే ఏ వస్తువు ఎక్కడి నుంచి తీసామో అదే ప్లేస్లో పెట్టుకుంటే నీ నీట్గా ఉంటుంది ఇల్లు అనేది. సో ఇవాళ స్పూన్ స్టాండ్ ఇక్కడ ఉంది, దాంట్లో మనము స్పూన్స్ పెట్టకుండా పక్కన పెట్టేసుకుంటే అది నీట్ లుక్ ఉండదన్నమాట. సో ఈ విధంగా అండి నేను ఇల్లంతా కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. పాత్రలన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బట్టలు కూడా అయిపోయాయండి. మషిన్కి వేసిన బట్టలు కూడా క్లీన్గా బయటికి తీసేసాను. ఇప్పుడు ఇవి ఆరబెట్టుకోవాలి. ఒక బా కిచెన్ బాల్కనీలో హ్యాండ్ వాష్లో చేసి హ్యాండ్ వాష్తో చేసిన బట్టలు ఆరబెట్టుకున్నాను. ఇంకా బెడ్రూమ్ బాల్కనీలో వచ్చేసి మషిన్లో వేసిన బట్టలని నేను అక్కడ ఆరేసుకున్నానండి. ఇప్పుడు నా పని అంతా అయిపోయింది. చూడండి, ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసి అంత బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేసి పాత్రలన్నీ కూడా అరేంజ్ చేసిన తర్వాత ఇల్లు అనేది ఇంత నీట్గా ఉందండి. ఈ ఇంత నీట్గా ఇంకా కొద్దిసేపే, అంటే మా పాప సెవెన్కి వెళ్ళిపోద్ది, ఫోర్ థర్టీ కల్ అంటే ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చిన తర్వాత తిరిగి అదే పరిస్థితి. అంటే స్కూల్ బ్యాగ్ ఒక చోట, స్కూల్ డ్రెస్ ఒక చోట, సాక్స్లు ఒక చోట, బుక్కులు, పెన్నులు, పెన్సిల్స్ ఒక చోట.
తిరిగి ఇంకా అదే అనమాట, మళ్ళీ స్టార్ట్ అవుతుంది పని. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక మూడు గంటలు మనము వర్క్ చేసుకుంటాము, ఇంటి పనులను చేసుకుంటాము. దాని తర్వాత లంచ్ టైంలో కొంచెం గ్యాప్ ఉంటుంది మనకి, కొద్దిగా రెస్ట్ తీసుకుంటాము. ఒక త్రీ అవర్స్ నీట్గా ఉంటుంది ఇల్లు. దాని తర్వాత తిరిగి రొటీన్. కానీ పిల్లలు ఉంటేనే ఇంటికి అందమండి. ఎంత ఇల్లు రోత అయినప్పటికీ, ఎంత మెస్సిగా అయినప్పటికీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవాలనుకుంటాం. కానీ ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత తిరిగి మనము మదర్స్ కదా, ఇండియన్ మదర్స్ ఎస్పెషల్లీ, పిల్లలు ఎప్పుడు ఇంటికి వస్తారా, తిరిగి వాళ్ళతో ఎప్పుడు టాక్ చేస్తామా, ఎప్పుడు వాళ్ళతో ఆడుకుంటామా, ఎప్పుడు వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళతో సరదాగా అలా టైం గడుపుతామా అని వెయిట్ చేస్తుంటాము. ఏ మదర్ అయినా అంతే. ఇల్లు రోతగా ఉంటుంది కాబట్టి ఆ టైంకి అలా చిరాకు పడతాం. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వాళ్ళు ఎప్పుడు వస్తారా అనేసి వెయిట్ చేస్తుంటాము. మరి ప్రతి ఒక్క తల్లి అంతే కదా, అందుకే తల్లి ప్రేమ గొప్పది అంటారు. మరి ఈ విధంగా నా డైలీ రూ డైలీ మార్నింగ్ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో చూపించాను. మరి ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నా కోసం నేను ఇప్పుడు టీ చేసుకుంటున్నానండి. అంటే పాప వెళ్ళిపోయిన తర్వాత హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చిన తర్వాత పనంతా చేసుకున్నంత వరకు నాకు ఏ ఏం కూడా తినబుద్ధి అవ్వదు, తాగబుద్ధి అవ్వదు. కాబట్టి పని అంతా ఫినిష్ అయిన తర్వాత నా కోసం నేను ఇప్పుడు స్ట్రాంగ్గా టీ పెట్టుకుంటున్నాను. ఆలోపు మా వారు వచ్చేసి నాకు కూడా టీ కావాలి అన్నారు. సో నేను పెట్టుకున్న టీలోనే ఆయన కూడా షేర్ ఇచ్చానమాట. సో ఈ విధంగా నేను మంచిగా స్ట్రాంగ్ టీ నేను రెడీ చేసుకుంటున్నాను. బాగా అల్లం వేసి, అల్లం టీ బాగుంటుంది కదా చాలా, ఎందుకంటే ఇప్పుడు దాకా పని చేసి అలసిపోయి అలసిపోయాను నేను నిజంగా చెప్పాలంటే. కాబట్టి ఇప్పుడు ఈ అలసట పోవాలంటే ఒక స్ట్రాంగ్ టీ పడాలన్నమాట నాకు. సో ఇప్పుడు టీ చేసుకుంటున్నాను. దానికి నేను ఒక శుంఠి కూడా బాగా దంచేసి నేను టీలో శుంఠిని వేసుకున్నానండి. ఇప్పుడు టీ అయితే బాగా బాయిల్ అవుతుంది. మరి నాకు టీ అంటే చాలా ఇష్టము, కాఫీ అంటే ఇంకా ఇష్టము. సో టీ కాఫీ ఏదైనా ఓకే నాకు, నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అలా తాగిస్తాను అనమాట. సో నేను టీ తాగినప్పుడల్లా మా వారికి కూడా ఇస్తూ ఉంటాను అనమాట, ఆయన కూడా బాగా అలవాటు టీ అంటే. మరి ఈ విధంగా అండి, మరి నేను టీ చేసుకొని అలా నా కోసం ఒక పది నిమిషాలు నా కోసం నేను జీవిస్తాను అనమాట. టీ తాక్కుంటూ అలా నేచర్ని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నేను టీని తాగేస్తాను అనమాట. ఎవ్రీడే నేను ఇలాగే చేస్తాను. పని ఎంత అయిన తర్వాత నేను ఒక కప్పు టీ చేసుకొని తాగటం నాకు అలవాటు. సో చాలా స్ట్రాంగ్గా ఉంది టీ కూడా, పొగలు కక్కుతున్నాయి చూడండి, హాట్ హాట్గా టీ నా కోసము మా వారి కోసము. మరి టీ అయితే రెడీ అయిపోయింది, బాగా వడగట్టేసుకున్నాను టీని. ఇప్పుడు ఇదండి టీ. మరి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది కదా, బాగా పెట్టాను కూడా టీ నేను కదా, బాగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మరి నేను అలా నేచర్ని ఆస్వాదిస్తూ కొంచెం ఒక పది పదహైదు నిమిషాలు నా కోసం నేను జీవిస్తాను అలా టీ తాక్కుంటూ. మరి ఇదండి ఇవాల్టి నా వ్లాగ్. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, చాలా చాలా నచ్చినట్లయితే ఒక కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి. Thank you అండి. మరి thank you for watching.